Hi P S K channel viewers, ఈ రోజు నుంచి మీ పిఎస్కే కొత్తగా రచయితలు అందించిన చక్కటి కథలను అందించేందుకు సిద్ధమవుతుంది. ఇందులో భాగంగా విజయనగరం జిల్లా శృంగవరపుకోటకు చెందిన కాశీ మామయ్యగా ప్రసిద్ధిగాంచిన కాశీ విశ్వనాథం పట్రాయుడు రచనల్లో భాగంగా ఆయన రాసిన కథలను అందిస్తున్నాం. ముందుగా మనం చదువు అటకెక్కింది అనే కథనైతే మీకు చెప్పబోతున్నాను. చక్కగా వింటారు కదా. అసలు చదువు ఏమిటి, అటకెక్కడం ఏమిటి అనే విషయాన్ని అయితే ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. ఇంకా కథలోకి వెళ్తే, లక్ష్మీపురం గ్రామ ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్న అంజలి టీచర్ కొంతమంది పిల్లల సాయంతో ఇంటింటికి వెళ్ళి బడి మధ్యలో మానేసిన పిల్లల వివరాలు సేకరిస్తున్నారు. అలా పెంట వీధిలో ఉన్న లచ్చమ్మ ఇంటికి వెళ్ళారు. మీ అబ్బాయి లావేష్ చదువుతున్నాడా అని లచ్చమ్మని అడిగారు అంజలి టీచర్. ఆడి చదువు ఎప్పుడో అటకెక్కింది, బడికెళ్ళమంటే అయ్యతో గొర్రెల వెనకాతలు వెళ్తున్నాడు, మా ఈ వానాకాలం చదువులమ్మా అంది లచ్చమ్మ. ఇప్పుడు మళ్ళీ బడిలో చేర్చుకుంటాం, పంపించండి, పిల్లలు ఉండాల్సింది బడిలో కానీ పనిలో కాదు అని చెప్పి వివరాలు తీసుకుని బడికి బయలుదేరారు అంజలి టీచర్ గారు. అయితే ఆమెతో ఉన్న ప్రణతి ప్రసన్నలు గుసగుసలాడుకోవడం అంజలి టీచర్ చూశారు. ఏమిటా గుసగుసలు అని అడిగారు. ఏమీ లేదు టీచర్, చదువు అటుకు ఎలా ఎక్కుతుందా అని ఆలోచిస్తున్నాం అని అనడంతో మెలికలు తిరుగుతూ చెప్పారు పిల్లలు. ఓహ్, అదా మీ సందేహం. పూర్వం రోజుల్లో మట్టి గోడలు తాటి కమ్మలతో కప్పివేసి ఇల్లు కట్టుకునేవారు. ప్రతి ఇంటిలో ఒక అరక అటక ఏర్పాటు చేసుకునేవారు. ముఖ్యమైన వస్తువులు, డబ్బులు, తినుబండాలు ఎవరికీ అందకుండా అటక మీద పెట్టేవారు. ఏదైనా వస్తువు కావాలంటే నిచ్చెన వేసుకుని అటక మీదకి ఎక్కి కిందకి దిగేవారు. పెద్దవాళ్ళు మాత్రమే అటకెక్కేవారు. చదువు అటకెక్కింది అంటే పిల్లాడు బడికి వెళ్ళలేదని, చదువు దూరమయ్యాడని చెప్పే సందర్భంలో ఈ పలుకుబడి వాడుతారని చెప్పారు. ఇక వానాకాలం చదువులన్నా అదే అర్థం స్ఫురిస్తుందని, ఊరికి దూరంగా పొలాలు ఉంటాయి, వర్షాకాలంలో వ్యవసాయ పనులు ముమ్మరంగా ఉండడంతో తల్లిదండ్రులు పిల్లల్ని బడికి పంపేవారు కాదు. అందుకే పూర్వం పాఠశాలలకు ఉడుపులు సెలవులు, దసరా సెలవులు, కోతలు సెలవులు ఇచ్చేవారు. అలా ఎక్కువ కాలం సెలవుల్లో గడిపి చదువుకు దూరమైన వారిని వానాకాలం చదువు అనేవారు. వాటి నుంచి ఈ జాతీయ వాడుకలోకి వచ్చాయని వివరించారు అంజలి టీచర్. దీని వెనక ఎంత కథ ఉందా అని నోరెళ్ళబెట్టారు ప్రణతి ప్రసన్నలు. చూశారుగా, ఈరోజు బొంగమూతి కథలో భాగంగా మనం చదువు అటకెక్కిందని కాశీమామయ్య కథనైతే చక్కగా విన్నాం కదా. ఇలా ప్రతిరోజు ఇంకొక కథ చెప్తుంటాం, వినండి జాగ్రత్తగా మరి.